Hi, this is Nihal. Please subscribe Chandika World.
Hi, this is Niya. Please subscribe Chandika World.
అహంకారం చాలా కాలంగా నా మనసును తొలిచేస్తున్న అనేక ప్రశ్నలలో ఇది కూడా ఒకటి. అహంకారం ఉండకూడదని అందరూ చెబుతారు. నీకు అహంకారం ఉందంటే నీకే అహంకారం ఉందని ఒకరినొకరు దెప్పుకుంటారు, తిట్టుకుంటారు. అదేదో ఉండకూడనిదేదో ఉన్నట్లు ఒకరి మీద ఒకరు విరుచుకుపడటం ఏమిటి? నీ ఒంట్లో రక్తం ఉంది, అది ఉండకూడదని ఎవరైనా అనటం హాస్యాస్పదం కాదంటారా? మరి అహంకారం కూడా అలాంటిదే కదా. మనం రాసుకునేవి, చదువుకునేవి, నేర్చుకునేవి తప్పులైనప్పుడు కొత్త ఆలోచనలు ఎలా వస్తాయని నా ప్రశ్న. అహంకారం యొక్క అసలు రహస్యం బహిరంగపరచాలని నా ఆకాంక్ష. అలాగని ఇదేదో కొత్త విషయం కూడా కాదు. అనుభవం ద్వారా నిరూపించబడేదేమంటే స్థూల శరీరం పంచభూతాల ద్వారా ఏర్పడిందని. అంటే భూమి, నీరు, గాలి, అగ్ని, ఆకాశం పంచభూతాలు. శరీర భాగాల రూపంలో భూమి, శరీరానికి ఆకృతినిచ్చే ద్రవ రూపంలో నీరు, శరీర ఉష్ణోగ్రత రూపంలో అగ్ని, ప్రాణవాయువు రూపంలో గాలి, శరీరం ఆక్రమించే స్థాన రూపంలో ఆకాశం ఇమిడి ఉన్నాయి. భౌతిక శరీరం అంటే స్థూల శరీరం అని అర్థం. దీని లక్షణం కంటికి కనిపించటం. మన శరీరం మనకు కనపడుతుంది, ఇతరుల కళ్లకు కనపడుతుంది. అందువలన దీన్ని స్థూల శరీరం అంటున్నాము. మనందరికీ స్థూల శరీరంతో పాటు సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది. ఈ సూక్ష్మ శరీరంలో పంతొమ్మిది భాగాలు ఉండి వివిధ పనులకు ఉపయోగపడుతుంటాయి. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు మరియు నాలుగు అంతర్గత భాగాలు. విషయ వివరణ ఎక్కువ అవుతుంది కావున పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు ఈ పదిహేను వదిలేసి ఈ వీడియోకు కావలసిన నాలుగు అంతఃకరణాల గురించి మాట్లాడుకుందాం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలే నాలుగు అంతర్గత భాగాలు. భావోద్రేకాలు, ఆలోచనలకు, స్పందనలకు మూలం మనస్సు. జ్యోతిష శాస్త్రరీత్యా దీనికి కారకుడు చంద్రుడు. విచక్షణ, విశ్లేషణ, తార్కిక శక్తి బుద్ధికి సంబంధించినవి. జ్యోతిష శాస్త్రరీత్యా దీనికి కారకుడు బుధుడు. అనేక జ్ఞాపకాల నిలయం చిత్తం. ఇది భద్రపరిచిన అనుభవాల నుండి జ్ఞానం ఇస్తుంది. దీనికి కారకుడు గురువు.
తన గురించి తాను చెప్పుకునే శక్తి అహంకారం. జ్యోతిష శాస్త్రరీత్యా దీనికి కారకుడు సూర్యుడు. వివిధ వృక్షజాతులు విభిన్న ఋతువులలో పుష్పించి ఫలములను ఇచ్చినట్లే ఈ ప్రకృతిలో కాస్త విలువైన ప్రాణిగా అవతరించిన మనిషి కూడా విశ్వ నియమాలకు లోబడి జన్మించి జీవించి పరిణితి చెంది మరణించటం మినహా చివరకు చేయగలిగింది కూడా ఏమీ లేదు. అయితే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలు మనిషిని కుదురుగా ఉండనివ్వకే మానవ జీవితంలో ఇన్ని నాటకీయ పరిణామాలు. నిజానికి మనసు, బుద్ధి, చిత్తం, అహంకారాలనే ఈ నాలుగు మనసు యొక్క బహుకృత రూపాలే. అంటే లౌకిక పరిభాషలో చెప్పాలంటే ముఖ్యమంత్రికి అదనంగా మరో మూడు మంత్రిత్వ శాఖలున్నట్లుగా మీరు అర్థం చేసుకోండి. అంటే ఆయా పనులను బట్టి మనస్సే ఒకసారి మనస్సుగాను, మరొకసారి బుద్ధిగాను, వేరొకసారి చిత్తంగాను, అహంకారంగాను పనిచేస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన సూక్ష్మ శరీర భాగాలు ఎవరికి వారు గుర్తించగలుగుతున్నారు కదా? అంటే సందేహం ఏమీ లేదు కదా. అయితే ఒకరి మనసు మరొకరికి కనబడదు, కావున ఇది సూక్ష్మ శరీరంగా పిలువబడుతుంది. ఇది నా మనస్సు అని ఎవరికి వారు గ్రహించగలుగుతున్నారు కదా. అహంకారం అంటే మన మనస్సే అనే విషయం తేటతెల్లమైంది కదా. మరి మనసు లేని మనిషి ఉండడు కదా, అది లేకుండా ఏ పని చేయలేడు కదా. నేను నాది అనుకోవటం అహం. ఈ అహం వల్లనే కదా మనిషిలో క్రియాశీలత ప్రేరేపించబడి ఏదో సాధించాలనే జీవితేచ్ఛ, తద్వారా హురే నేను సాధించాను అనే సంతృప్తి ప్రతి మనిషి పొందగలుగుతున్నాడు. ఇప్పుడు అర్థమైందా? అహం అనేది సూక్ష్మ శరీరంలో ఒక భాగమని, మనసు యొక్క మరొక వేషమని. హితులారా, స్థూల శరీరం ఉన్నంతకాలం సూక్ష్మ శరీరం ఉంటుంది. మీ సొంత అనుభవం పరిశీలించుకున్న పరిణామము, అభివృద్ధి కనిపిస్తూనే ఉన్నాయి కదా. మీరు మీ కుటుంబాన్ని పోషించటానికి, మీ పిల్లలను అభివృద్ధిలోకి తీసుకురావటానికి ఎన్ని అగచాట్లు పడి ఉంటారు, ఎంత కష్టపడి ఉంటారు. మీ మాట తీరును, మీ వ్యవహార దక్షతను, మీ తెలివితేటలను, సమర్థతను ఎంతో మంది మెచ్చుకుని ఉంటారు కదా. మీ వృత్తి జీవితంలో ఎన్నో విజయాలు సాధించి ఉంటారు కదా. పేపర్లో, టీవీలో కనిపించకపోయినా మీరు జీవిస్తున్న మనుషుల మధ్య, అంటే మీ సర్కిల్, మీ సంఘములో మీ ఉనికిని మీరు ప్రత్యేకంగా కాపాడుకుంటూనే ఉన్నారుగా. అహంకారం అంటే ఇదే. తన గురించి చెప్పుకునేది అహంకారం. అందుకే నలుగురు ఎక్కడ కలిసినా ఎవరికి వారే నేను అనే దాన్ని బయటపడేసుకుంటూ ఉంటారు. పంతొమ్మిది పరికరాలలోని నాలుగు అంతఃకరణాల్లో అహంకారం కూడా ఉంది. అంటే మన తయారీలోనే ఈ ఏర్పాటు అంతర్గతంగా ఉంది. అయితే శరీర ఉష్ణోగ్రత తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల అహంకారం కూడా సమతుల్యంగా ఉంటేనే ఆరోగ్యం. తక్కువైతే చులకన, ఎక్కువైతే యావగింపు. నేను సాధించాను అనే అహంకారం నీ వరకే పరిమితమైతే, నేను మాత్రమే సాధించాను అనే అహంకారం నీకు నీ పరిసరాలలో ఉన్నవారికి కూడా హాని చేస్తుంది. అది అజ్ఞానం. మనందరి జీవితాలలో, మన శరీరాలలో ఒకే రకమైన ముడి పదార్థం ఉందని అర్థమైంది కదా. పంచభూతత్వాలు, సత్వ రజో తమో గుణాలు అందరిలోనూ ఉన్నాయి. అందువల్లనే అహంకారం కూడా సాత్విక అహంకారం, రాజస అహంకారం, తామస అహంకారంగా వారి వారి సత్వ రజో తమో గుణాల నిష్పత్తిని బట్టి వ్యక్తమవుతుంది. అహం ఎవరి వద్ద ఎంతవరకు వ్యక్తం చేయాలనే విచక్షణ ఉండాలి. ఎవరికి వారు తమకున్న బలం, అర్హతలేమిటో, తమ వలన ఈ భూమి మీద ఎవరికి ఏమి ఒరిగిందో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మితిమీరినది ఏదైనా అనర్థదాయకమే. ఉచ్చ నీచాలు తెలుసుకుని ప్రవర్తించాలి. నేను గొప్పవాడిని అని మీకు మీరు రాసుకుని మెడలో తగిలించుకున్న అట్టముక్కను అదృశ్యంగా ఉన్నా అందరూ గమనిస్తూనే ఉంటారు. చివరిగా ఒక మాట, అహంకారం అనేది లేకుంటే మనిషే లేడు, మనుగడ లేదు. అహంకారం వలనే జీవితం మీద ఆసక్తి, అనురక్తి ఏర్పడుతున్నాయి. కాబట్టి అహంకారం ఉండాలి, ఉంటుంది కూడా. ఆత్మాభిమానం అన్నా కూడా ఇదే. అహంకారం కాస్త ముస్తాబైంది అంతే. పరిణితి పెరుగుతుంటే మెల్లమెల్లగా అన్నీ అవే అర్థం అవుతుంటాయి. మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.